మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవం సందర్భంగా గురువుల్ని సత్కరించే కార్యక్రమం రెవెన్యూ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పశ్చిమ MLA Galla Madhavi, MLC Alapati Rajendra Prasad, commissioner Puli Srinivasulu, ZP chairperson Henry Christina, Mannava మోహనకృష్ణతో పాటు డీఈఓ రేణుక, ఎంఈఓ కుద్దూస్ కాసిం కూడా పాల్గొని గురు పూజ మహోత్సవం యొక్క గొప్పతనం, గురువుల్ని ఎందుకు పూజించుకోవాలి అనే అంశంపై సభకు హాజరైన ప్రముఖులందరూ సుదీర్ఘంగా తమ ప్రసంగాల్లో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు గురు పూజోత్సవ సందర్భంగా మీ మధ్యలో ఉండటం, ఇక్కడ అటెండ్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 137వ జన్మదిన సందర్భంగా ఈ యొక్క టీచర్స్ డేని జరుపుకోవడం ఇది ఆనవాయితీ. వారి గురించి టీచర్స్గా మాకంటే మీకే బాగా తెలుసు, ఎందుకంటే పిల్లలకి మీరు పాఠాల్లో చెప్తుంటారు కాబట్టి. వారిని ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఎంతో గర్వంగా కొలుచుకుంటా ఉంది. ఇందాక అందరూ చెప్పారు, గురు బ్రహ్మ గురు విష్ణు అంటే గురువుల్ని బ్రహ్మతో విష్ణు ఆ దేవుడితో పోలుస్తున్నాం. అంటే మీరు ఆ దేవునితో ఆ భగవంతుడితో గర్వకారణం. ఈ సందర్భంలో నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఆ యొక్క టీచర్స్ కుటుంబం నుండి వచ్చిన దాన్ని. మా తండ్రి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మా తల్లి గారు ఇంకో హై స్కూల్కి హెడ్ మిస్ట్రెస్.
మేము ఆరుగురు పిల్లలు.
గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్స్, అట్లాగే ఇంకా గౌరవ పెద్దలు చాలామంది ఉన్నారు, మీడియా వారికి, ముఖ్యంగా ఈరోజు సన్మానం అందుకుంటున్నటువంటి బెస్ట్ టీచర్స్ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామంది పెద్దలు మాట్లాడారు డయాస్ మీద. ఇక్కడ అంటే ఈ టీచర్స్ డే ఇంపార్టెన్స్ అనేది మీ అందరికీ తెలుసు. మనం దాని గురించి ప్రత్యేకంగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. భారతరత్న స్వర్గీయ మరి భారత రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా 2 టైమ్స్ చేసినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదిన ఉత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఇండియా మొత్తం కూడా ఈ సెలబ్రేషన్ జరుపుకుంటాం. ఆ వారు తెలుగువారు కావటం, అంటే ఒరిజినల్గా తెలుగు ఫ్యామిలీ నుంచి మైగ్రేట్ అయ్యారు వారు. చాలా మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి విషయం. ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ మరి విద్యారంగంలో విశేష కృషి చేసినటువంటి ఎంతోమంది, ఇందాక శారద గారు కూడా చెప్తున్నారు.
ఆచార్యులందరికీ, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. టీచర్స్ డే అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది, తలుచుకునేది, పూజించుకునేది మన భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి. జగమెరిగిన బ్రాహ్మణులకి జంజమేళ అన్నట్టుగా ఆయన గురించి మళ్ళీ కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు, కానీ స్మరించుకోవాల్సిన నా ప్రయత్నం. 77 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ సమాజంలో నేటికి కులం, మతం, వర్గం, వైషమ్యం గురించి మాట్లాడుకునే దుస్థితికి, ఆ దుస్థితిలో మనం కూడా భాగస్వామ్యమేమో, భాగం అవుతున్నామేమో అనే భావంతో మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎకడమిక్స్ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే కాన్సెప్ట్కి నేను తర్వాత వస్తాను. When compare to the other states, what we are having, what the others are not having, where we are in education. వాడు ఒక గొప్ప వ్యక్తి ఈరోజు.